దేశంలో అతిపెద్ద గిరిజన జాతర, ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర, ఆదివాసుల దైవాలు సమ్మక్క సారలమ్మల సాక్షిగా తెలంగాణ రాష్ట్రంలో ఒక వినూత్న కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర కేబినెట్ను మేడారం జాతరలో నిర్వర్తించనున్నారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి 17 మంది మంత్రులతో పాటు అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ మేడారంలో కొలువై ఉంది. మేడారంలో కేబినెట్ సమావేశం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు? ఏ ముఖ్యమంత్రి అంటే భారతదేశంలోనే ఇలాంటి పరిస్థితులు ఎక్కడ రాలేదు. జనరల్గా సాధారణంగా కేబినెట్ సమావేశాలు ఏదైనా అత్యవసర పరిస్థితులలోనూ లేకపోతే రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాల మీద కేబినెట్ కూర్చుంటుంది, జీవోలు పాస్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ కేబినెట్కు ప్రత్యేకత ఏంటి? అసలు ముఖ్యమంత్రి ఈ కేబినెట్ సమావేశాన్ని నిర్ణయించడానికి కారణాలేంటి? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంటే తెలంగాణ రాష్ట్రంలో రెండో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అవుతాడని చెప్పి ఒక సంకల్పం కల్పించుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2023 ఎన్నికలలో తన పాదయాత్రను మేడారం జాతర గద్దెల నుండి ప్రారంభించిండు. అక్కడ సమ్మక్క సారలమ్మలను మొక్కులు సమర్పించుకొని ప్రారంభించి అక్కడి నుండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక ఒడిదొడుకుల మధ్యలో, అనేక రకాల చర్చల మధ్యలో తెలంగాణ రెండవ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొలువుదిరిగిన తర్వాత మేడారం జాతరకు ఆయన ఇచ్చినటువంటి హామీలు, మేడారం జాతర అభివృద్ధి కోసం ఒక నగరాన్ని తలపించేలా మేడారం జాతర నిర్మాణం జరిగింది. మేడారం గద్దెలు కూడా పూర్తి స్థాయిలో మార్బుల్స్ తోటి నిర్మాణం చేశారు. అక్కడ ఉన్నటువంటి గద్దెలలో సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను ఒకే వరుసలో ఏర్పాటు చేశారు. 253 కోట్ల నిధులతోటి మేడారం చుట్టూ కూడా ఒక వాతావరణాన్ని కల్పించారు, ఒక అందమైనటువంటి వాతావరణాన్ని కల్పించారు. మరి కేబినెట్ సమావేశం ఉద్దేశం ఏంటి? ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఏమైనా వరాల జల్లు కురిపించేటువంటి అవకాశం ఉందా? అసలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి? తెలంగాణ రాష్ట్రానికి ఆ వనదేవతల సాక్షిగా ఏదైనా కొత్త పథకాలను ముఖ్యమంత్రి ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయా? నిరుద్యోగుల కోసం ఏదైనా ఉద్యోగ ప్రకటన జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి అధికార వర్గాలలో కూడా ఒక చర్చ సాగుతుంది. ఎందుకంటే సమ్మక్క సారలమ్మల తల్లుల సాక్షిగా ఒక మాటను ఇచ్చి నిలబెట్టుకోవడం కోసం రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మేడారం జాతరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ కేబినెట్ సమావేశంలో ప్రధానంగా అభివృద్ధి పనుల కోసం, అదేవిధంగా ఇతర అంశాల మీద చర్చించేటువంటి అవకాశాలని, మేడారంలో జరిగినటువంటి అభివృద్ధి పనులను కూడా రేపు తాను ప్రారంభిస్తారు. ఆ తర్వాత హైదరాబాద్కు బయలుదేరుతారు. మేడారం ఒక కుగ్రామం, దట్టమైన అడవిలో ఏర్పడినటువంటి ఒక గ్రామం, ఇప్పుడు ఒక మహానగరం, కోటి మంది భక్తులు వచ్చేటువంటి నగరం. ఎడ్ల బండి నుండి హెలికాప్టర్ దాకా, హెలికాప్టర్ ద్వారా భక్తులు చేరుకునేటువంటి ఒక గ్రామం. ఇక్కడికి రాష్ట్ర ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశం నిర్వహించడం అంటే తెలంగాణ, యావత్ తెలంగాణ మొత్తం కూడా మేడారం జాతరకు కదిలి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా ఏ నిర్ణయాలు జరుగుతాయో తెలుసు, జరగబోయేటువంటి నిర్ణయాల మీద వేచి చూస్తుంది. ప్రధానంగా నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి, 100-200 కోట్లతోటి ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి, మేడారంలో కూడా ములుగు నియోజకవర్గానికి సంబంధించినటువంటి యంగ్ ఇండియా స్కూల్తో పాటు మరొక స్కూల్ను అక్కడ ప్రకటించేటువంటి అవకాశాలని అని చెప్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రకటనలు వచ్చేటువంటి అవకాశాలని, అదేవిధంగా గోదావరి నది ప్రవహిస్తున్నప్పటికీ కూడా ములుగు జిల్లాలో నీటి కొరత ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పటికే 143 కోట్ల నిధులతోటి పొట్లాపూర్ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించాలని చెప్పి మంత్రి సీతక్క ప్రతిపాదనలు పంపించింది. అధికార యంత్రాంగం అంతా తోటి కూడా ఆ ప్రతిపాదనలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చింది. దాన్ని కూడా ఎత్తిపోతల పథకాన్ని కూడా ఇవాళ అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశాలు ఈ విషయాలన్నీ పక్కకు పెడితే ఒక కేబినెట్ను మేడారంలో జరపడం, అడవిలో జరపడం అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి తను చేస్తున్నటువంటి పనులలో ఇది ఒక మైలురాయిగా నిలిచిపోయేటువంటి అవకాశాలని తెలంగాణ అభివృద్ధి చేస్తాం. ఏ తల్లుల సాక్షిగానైతే తన పాదయాత్రను ప్రారంభించిండో ఆ తల్లుల సాక్షిగా ఈ తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప నిర్ణయాలు ప్రకటించేటువంటి అవకాశం ఉందని ప్రజలు కోరుకుంటున్నారు. టీవీ కూడా ఆశిస్తుంది. ఈ సమావేశంలో, ఈ కేబినెట్ సమావేశంలో మంచి నిర్ణయాలు జరిగి తెలంగాణ పౌరులకు, తెలంగాణ ప్రజలకు మంచి జరగాలని ఆశిద్దాం. కెమెరామెన్ గొడిశాల నవీన్తో జితేందర్, పుడమి టీవీ.